Hi friends, welcome to my channel Honey Rishi creation. ఏదో ఒక టాపిక్ ఉండాలిగా అయితే.
హే వదిన, ఏం చేస్తున్నావు?
పిల్ల ఇషు.
అవునా? అవునా, సర్లే కానీ ఈరోజు సీరియల్స్ చూడు, చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయి.
చూస్తాలే కానీ నైట్ సెవెన్కి మొదలైతే టెన్ థర్టీ వరకు చూస్తూనే ఉంటావు.
అవును వదిన, చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి కాబట్టి చూస్తున్నా. నువ్వు కూడా చూస్తావు కదా?
కానీ నేను నీ అంత కాదు కదా, ఎయిట్ థర్టీ వరకు అది సీరియల్ సాడ్గా లేకుంటేనే చూస్తా, లేకపోతే ఆ సీరియల్ అస్సలు చూడను.
నేను సీరియల్స్ ఎలా ఉన్నా చూస్తా, నాకు అంత ఇంట్రెస్ట్ తెలుసా.
అదైతే నాకు ఎన్ని పనులున్నా చూస్తావని నాకు తెలియదా? పని ఆపేసి మరీ చూస్తూనే ఉంటావు.
నీకు తెలుసు కదా వదిన, నాకు సీరియల్స్ అంటే అంత పిచ్చి అని, ఎలా చూడుకోకుండా ఉంటాను.
లే కానీ లడ్డు చేద్దాం రా ఫస్ట్, సీరియల్స్ కథ మళ్ళీ చూద్దాం కానీ.
సరే పదా. చూడు ఎంత బాగా వచ్చినాయి కదా ఈ లడ్లు.
పిల్లోళ్ళు లడ్డు చేయమ్మా చేయమ్మా అంటే చేస్తున్నా.
రిషికేమో చాలా ఇష్టం లడ్లు అంటే, వాడైతే చాలా బాగా తింటాడు.
ఈ లడ్డు అయితే తింటాడు కానీ మోతీచూర్ లడ్డు అయితే అస్సలు ముట్టుకోడు, తనకి అస్సలు ఇష్టం లేదు, అందుకే ఇదే చేస్తున్నా.
హనీ ఏమో లడ్లు తింటుంది కానీ సగం తింటుంది, ఎక్కడంటే అక్కడ పడేస్తుంది.
ఈ పిల్ల ఒకటి లడ్డు చేస్తున్నా కానీ మళ్ళీ ఐస్ క్రీమ్ కావాలంట, వీధిలోకి ఐస్ క్రీమ్ వచ్చింటే ఐస్ క్రీమ్ కావాలంట.
లడ్లు అయితే ఓకే కానీ వంట ఏం చేసినావు వదిన?
అన్నం రసం చేసిన ఇషు.
అవునా? కాదు వదిన, లడ్డు ఇలానే చేస్తావా ఇంకొక రకంగా చేస్తావా?
అంటే శనగపిండిలోకి వాటర్ వేసుకొని అయినా చేసుకోవచ్చు, అదే శనగపిండిలోకి పాలు పోసుకొని అయినా చేసుకోవచ్చు.
యావి ఎక్కువ టేస్ట్గా ఉంటాయి?
పాలు పోసుకొని చేసుకునేటివి ఎక్కువ టేస్ట్గా ఉంటాయి. అన్నమయ్య లడ్డు అంటారు దాన్ని. మనకి తిరుపతిలో ఎలా చేస్తారో అలాగుంటుంది, కానీ ఆ టేస్ట్ అయితే రాదు.
అవునా? అమ్మయ్య, అయిపోయినాయా లడ్లు అన్నీ చేసేసినావు?
అయిపోయినాయి ఇషు. మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much.
Bye friends.